కార్తీక అనకూడదు, కార్తీక అనాలి. కృత్తిక నక్షత్ర మండలంలో సూర్య సంచారం ఉన్న నేపథ్యంలో మనలో దేహకాంతి మిశ్రమంగా ఉంటుంది. కృత్తిక నక్షత్ర మండల సమీపంలో చంద్ర సంచారం ఉన్న కారణంగా ఈ మాసంలో దేహకాంతి జీవాజ్వల్యమానంగా ఉద్దీప్యమానంగా పెంపొందింపజేసిన లక్షణం ఉన్న కారణంతో ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు. సూర్యకాంతి పూర్తిగా తగ్గిపోతుంది. చంద్రకాంతి, నక్షత్రాల కాంతి బాగా లభించే కాలం ఈ కార్తీక మాసం. కనుకనే దేహమంతా చంద్రకాంతి ప్రసరించే విధంగా కార్తీకాలు అన్న పేరిట ఆంజనేయ స్వామి ఆలయం, శివాలయం, దేవి ఆలయాలు ఇటువంటి చోట్ల రాత్రి వేళ అంతా భజనలు చేయడం, తెల్లవారుజామున నక్షత్ర కాంతి శరీరమంతా కూడా అలదుకునే విధంగా ఆరు బయట స్నానాలు చేసి దీపాలు వెలిగించడం, కార్తీక పౌర్ణిమ నాడు జ్వాలాతోరణం అన్న పేరిట శివారాధన చేయడం. కనుక కార్తీక మాసం నియమాల మాసం.